నమస్తే. వివాహం గురించి కొన్ని విషయాలు చెప్తాను. లగ్నాది ఏడో స్థానమున ఏ గ్రహం లేకుండానే సప్తమ శుద్ధి అంటారు. ఇట్టి సప్తమ శుద్ధి వివాహ లగ్నానికి చాలా ప్రాముఖ్యతగా ఉంటుంది. సప్తమ స్థానమున రవి ఉన్న వైధవ్యము, సప్తమ స్థానమున చంద్రుడున్న భార్య లేకుండుట, సప్తమ స్థానమున కుజుడున్న దంపతులకు మరణం కలుగును, సప్తమ స్థానమున బుధుడున్న పుత్రహాని, సప్తమ స్థానమున గురుడున్న సర్వనాశనము, సప్తమ స్థానమున శుక్రుడున్న వధువునకు రోగము, సప్తమ స్థానమున శని ఉన్న మృత్యువు, సప్తమ స్థానమున రాహు ఉన్న జైలు చేయుట, సప్తమ స్థానమున కేతు ఉన్న కారాగార ప్రాప్తి కలుగును. కనుక వివాహ ముహూర్తాలు పెట్టేటప్పుడు సప్తమ స్థానంలో గ్రహాలు లేకుండా లేకుండా ఉండేలాగా చూసుకోవాలి. వివాహ లగ్నమునకు అష్టమ స్థానమందు ఏ గ్రహములు ఉండరాదని తెలుసుకుంటున్నారు. అష్టమంలో ఏ గ్రహం లేకుండా ఉండుటచే అష్టమ శుద్ధి అంటారు. అష్టమ స్థానమందున్న గ్రహమును బట్టి ఫలితాలు చెప్తున్నాను. అష్టమ స్థానంలో రవి ఉన్న వధువు విధవయగును, చంద్రుడున్న వధువునే చంపగలరు. అలాగే అష్టమను కుజుడున్న దంపతులు ఇరువురికి మరణము కలుగును. అష్టమ స్థానం బుధుడున్న ఐశ్వర్యం హరించగలదు. గురువును పేదరికము కలుగును. అలాగే శుక్రుడున్న ఆయుర్దాయం హరించగలదు. అష్టమ స్థానమున శని ఉన్న దాంపత్య సుఖహీనత కలుగును. అష్టమమున రాహు ఉన్న సంతానహీనత కలిగిను. అష్టమ స్థానమున కేతు ఉన్న దాంపత్య విచ్ఛిన్నం కలుగును. బుధ గురు శుక్రులు శుభమని కొందరు అనినను శాస్త్రసమ్మతం కాదు. ముఖ్యంగా అన్ని లగ్నములతో పాటు వివాహ లగ్నమునకు కూడా వధువరులకు తారాచంద్ర బలము కలిగిన లగ్నమై ఉండాలి. ఏకవింశతి దోషములు ఉండరాదు. లగ్న షడ్వర్గు బలం కలిగి ఉండాలి. వివాహము ఒక కుటుంబంలో నిర్ణయించేటప్పుడు ఆ కుటుంబంలో ఇద్దరు పుత్రికలకు ఒకే ముహూర్తాన్ని వివాహం చేయకూడదు. వారు ఇద్దరు సవతి పుత్రికలు అయినను చేయకూడదు. ఇద్దరు కన్యలకు అంటే అక్కా చెల్లెలని ఒకే వరునకిచ్చి వివాహం చేయకూడదు.
అనివార్య కారణాల వల్ల అక్క మరణించినా అతనికి చెల్లెల్నిచ్చి పెళ్లి చేయవచ్చును. ఇరువురు అన్నతమ్ములకు ఇద్దరు అక్క చెల్లెండ్రను కూడా ఇవ్వకూడదు. సవతి పుత్రికలైనను సవతి పుత్రులైనను ఈ నియమం తప్పరాదు. సహోదరులైన ఇరువురు పురుషులకు ఒకే లగ్నమున వివాహం చేయకూడదు. ఒకే లగ్నమునకు రెండు ఉపనయనములు చేయకూడదు. ఒకే రోజున పుత్రికకు పుత్రునకు వివాహం చేయవలసి వచ్చినప్పుడు ముందు పుత్రికకు తర్వాత పుత్రునకు వివాహం చేయాలి. పుత్రునకు వివాహం చేసిన ఆరు నెలల లోపులో మరొక పుత్రునకు కానీ పుత్రికకు కానీ వివాహం చేయరాదు. సంవత్సరం మారినచో చేయవచ్చును. అలాగే పునర్వివాహం గురించి భార్య మరణించిన ఎడబాటు జరిగిన మరొకసారి వివాహం చేసుకున్నటనే పునర్వివాహం అంటారు. ఈ చనిపోయిన భార్య యొక్క సంతానము జీవించి ఉన్న బేసీ మాసము బేసీ సంవత్సరములందును సంతానం లేనివారు సరి సంవత్సరము సరి మాసములందు వివాహం జరుపుకోవాలి. తండ్రి మరణించిన ఒక సంవత్సర కాలము, తల్లి మరణించిన ఆరు మాసములు, భార్య మరణించిన మూడు మాసములు విడిచిన తర్వాత శుభముహూర్తమున వివాహం చేసుకోవాలి. నమస్కారం.